రక్తదానం చేయండి, ప్రాణదాతలు కండి. కర్నూలు మిల్క్ యూనియన్ విజయ డైరీ చైర్మన్ SV Jaganmohan Reddy మరియు మేనేజింగ్ డైరెక్టర్ ప్రదీప్ కుమార్ ఆధ్వర్యంలో తలసేమియా చిన్నారులకు, గర్భిణీ మహిళలకు స్వచ్ఛంద రక్తదాన శిబిర కార్యక్రమం.
తలసేమియా చిన్నారులు మరియు గర్భిణీ మహిళల కోసము నంద్యాల పాల కేంద్రంలో రక్తదాన శిబిరము ఏర్పాటు చేయడం జరిగింది. గత సంవత్సరము కూడా ఇదే నెలలో ఈ రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. అప్పుడు దాదాపుగా 100 మంది మా పాల కేంద్రం ఉద్యోగస్తులు రక్తదానం చేయడం జరిగింది. మరి ఆ ఇన్సెంటివ్తో మళ్ళీ ఈ సంవత్సరం కూడా ఇక్కడ మనము మన పాల కేంద్రంలో రక్తదాన శిబిరము ఏర్పాటు చేసినాము. ఒక 150 మందితో రక్తదానము చేయించడానికి మా వంతు మేము కృషి చేస్తున్నాము. మా చైర్మన్ గారు మరియు మా మేనేజింగ్ డైరెక్టర్ గారు కూడా మాకు సహాయ సహకారాలు అందించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా తెలియజేయడం జరిగింది. ఇక్కడ ప్రదీప్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమము జరుగుతూ ఉంది. ఈ విధంగా మేము మా వంతు సహాయంగా ఈ తలసేమియా చిన్నారులు మరియు గర్భిణీ మహిళల కోసం మా వంతు సహాయంగా మేము రక్తదానము స్వచ్ఛందంగా చేయడానికి మేము ఆఫీసర్లము మరియు మా స్టాఫ్ అందరూ కూడా ఉత్సాహంగా ముందుకు వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా చేయడానికి కష్టపడుతున్నాము.
ఈరోజు నంద్యాలలో విజయ పాల డైరీ చైర్మన్ జగన్మోహన్ సార్ గారి సహకారంతో, కైప ప్రదీప్ రెడ్డి గారి సహకారంతో, ఎండి ప్రదీప్ రెడ్డి సార్ గారి ప్రోద్బలంతో ఈరోజు తలసీమియా చిన్నారుల కోసం, గర్భిణీ మహిళల కోసం పెద్ద ఎత్తున రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రక్తదాన శిబిరంలో 100 నుంచి 150 మంది ఉద్యోగస్తులు పాల్గొని రక్తదానం చేయడము, ఉత్సాహంగా రక్తదానం చేయడం జరుగుతుంది. ఈ సంవత్సరం కాకుండా గత సంవత్సరంలో కూడా మొదటిసారి క్యాంప్ పెట్టినప్పుడు, బ్లడ్ క్యాంప్ పెట్టినప్పుడు 100 మందికి పైన రక్తదానం చేయడం జరిగింది. ఈ క్యాంపు పెట్టిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే తలసీమియా చిన్నారుల కోసం, గర్భిణీ మహిళల కోసం రక్తము మనము అందించడం కోసం. అలాగే మన విజయపాల డైరీలో ఎవరైతే ఉద్యోగస్తులు రక్తదానం చేయడం జరిగిందో, గత సంవత్సరం చేసిన వారికి కూడా మనము వారి కుటుంబ సభ్యులకైతేనేమి, వారికైతేనేమి ప్రదీప్ రెడ్డి ద్వారా మనము రక్తాన్ని వారికి ఎక్కడైనా మనం అరేంజ్ చేయడం జరిగింది. అలాగే testing charges, even testing charges కూడా లేకుండా వాళ్ళకు ఉచితంగా రక్తం అందించడం జరిగింది. ఇలాగే ఇంకొక విషయం మనం గొప్పగా చెప్పాల్సిన విషయం ఏంటంటే, విజయ పాల డైరీ అంటే అది ఒక ఎంతో మంది నిరుపేదలకు ఉపాధి ఇచ్చిన సంస్థ. ఆ సంస్థ ద్వారా కేవలం ఉపాధి కాకుండా, ఎంతో మందికి ఎంప్లాయ్మెంటే కాకుండా ఈ రోజు స్వచ్ఛందంగా సేవ కూడా వాళ్ళు ముందుకు రావడం చాలా సంతోషమైన విషయము. ఒకరు రక్తదానం చేయడం వల్ల ముగ్గురు ప్రాణాలు కాపాడడం వల్ల జరుగుతుంది. ప్రత్యక్షంగానో పరోక్షంగానో ఈ రోజు మీరు చేసిన రక్తదానము కొన్ని వందల మందికి ఉపయోగపడడం జరుగుతుంది. ఆ దేవుడు ఖచ్చితంగా మనని చల్లగా చూడాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ సంస్థ వారికి అయితేనేమి, చైర్మన్ సార్ గారికి అయితేనేమి, ప్రదీప్ రెడ్డి గారికి అయితేనేమి, ఎండి సార్ గారికి అయితేనేమి, డైరెక్టర్ సార్లకి అయితేనేమి, అందరికీ నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.